అందరికీ నమస్కారం అండి. నేను ఒక గుడికి దర్శనానికైనా వెళ్ళానండి. వెళ్ళేటప్పటికి ఆడపిల్లలు సెలవులు వచ్చినాయి కదండి 2 రోజులు. ఆడపిల్లలు తల ఇరబోసేసుకుని చక్కగా డ్రెస్సులు వేసుకుని, మంచిగా డ్రెస్ బాగానే ఉందండి, డ్రెస్సులు వేసుకుని వచ్చారు. కొంతమంది అయితే ఒక రకమైన డ్రెస్సులు వేసుకున్నారు, గుడికి వచ్చారు. పవిత్రమైన దేవస్థానం అది. పంతులు గారు మంచి వేదం చదువుకున్న బ్రాహ్మలు, వేద పండితులు. వాళ్ళ చూస్తే అలాగ పాపం ఆయన పెద్ద ఆయన వయసులో చాలా బాధపడిపోయారు. ఆయనలో ఆయన ఏంటో కొనుక్కుంటున్నారు. ఏంటండి అని అడిగాను నేను. అడిగితే ఆయన చెప్పారు, అమ్మ చూసావా ఇప్పుడు నీ ముందు వెళ్ళారు అన్నారు. చూసానండి. అసలు తల్లి కూడా కూడా ఉన్నారు కదమ్మా, తల్లి ఇద్దరు తల్లులు, ఇద్దరు పిల్లలు వచ్చారు, ఇద్దరు పిల్లల తల్లులు కూడా ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు కూడా, అన్నదమ్ములు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా, వాళ్ళైనా చెప్పరమ్మా మన సంస్కృతి సాంప్రదాయాన్ని అసలు మన పెద్దోళ్ళే పాడు చేసేస్తున్నాం కదమ్మా అన్నారు. అప్పుడు నాకు ఆయన బాధ ఏంటో నాకు అర్థమైంది. తల పెద్ద పెద్ద తల్లండి, జుట్లు పెద్ద పెద్ద జుట్లు ఉన్నాయి. ఆ జుట్టు చక్కగా 2 అల్లికలు అల్లుకుంటే, ఒక పువ్వు పెట్టుకుంటే ఎంత మంచిదండి. దేవస్థానానికి కదా వస్తున్నారు. ఆ నలుగురు నుంచుని తీర్థం తీసుకుంటారండి. నేను చటగోపురం పెట్టాలి, ఈ పెట్టాలి, అక్షంతలు వెయ్యాలి, వేస్తాను కదా. వేసేటప్పుడు అండి అలాంటి డ్రెస్సులు వేసుకుని అలా తలేరబోసుకుని ఆ పక్కన వాళ్ళకి వీళ్ళకి ఎత్తంటే మనసు బాధ అనిపించింది నాకు. పిల్లలు చిన్నతనం అనుకోండి, తెలియదు అనుకోండి, పెద్దోళ్ళు చెప్పాలి. చెప్పకుండా చేస్తే ఉండే కొలిది ఏమవుతుందో కూడా తెలియదండి. ఇలాగా మరీ అంత చిన్న చిన్న బట్టలు వేసుకుని గుడికొచ్చి తీర్థం తీసుకుంటే, తీర్థం తీసుకునేవాళ్ళు కూడా వాళ్ళ ఎంక చూస్తుంటే అది ఒక పాపమే కదండి. దానికోసం అంటున్నానమ్మ నేను, వాళ్ళు నా బిడ్డలు లాంటి వాళ్ళే అన్నారు ఆయన. పెద్ద ఆయన మంచి వేద పండితుడండి ఆయన. సంస్కృతి సాంప్రదాయాలు పాటించమని మేము గోడల మీద కూడా రాయించామమ్మా. మంచి బట్టలు అంటే చీర కట్టుకుని లేకపోతే సుడిదార్ వేసుకున్నా పర్వాలేదు, సున్నీ లేకుండా రావద్దని ఇలాంటి బోర్డు రాయించి పెట్టించాను నేను ఇక్కడ అనేసి అన్నారు ఆయన. మగోళ్ళు అయితేనేమో పంచి కట్టుకుని కండువా వేసుకుని రమ్మన్నాం, ఇలా అని బోర్డు రాసి పెట్టాను చూడండి అమ్మా అన్నారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఆయన ఏమి రాయించి పెట్టారంటే ఆ బోర్డు మీద నేను చూశాను. మీరు గుడికి వచ్చేటప్పుడు ఆ తల్లులందరూ కూడా గమనించండి అమ్మా, ఎవరు అన్యదా భావించొద్దు, మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకుందాం, దైవాన్ని పొందాలి అంటే మంచి నిండుగా లక్ష్మీదేవిలాగా రండి అని చెప్పి రాసి పైన కిందేమో బట్టలు మీరు చీర కట్టుకున్నా సుడిదార్ వేసుకున్నా పర్వాలేదు, తల ఇరబోసుకోకండి అమ్మా, తల ఇరబోసుకుంటే కొన్ని శక్తులు ఆవహిస్తాయి, జట వేసుకున్నారనుకోండి లక్ష్మీ నిలయంలాగా ఒక పువ్వు పెట్టుకుంటే సరిపోద్ది తలలో అని చెప్పి ఆయన ఒక బోర్డు రాయించారు. అంటే పెద్దోళ్ళు కదండి అప్పుడు, ఇప్పుడున్న వాళ్ళు అయితే కుర్రోళ్ళకి తెలియకపోవచ్చు, కానీ బాగా వేదం చదువుకున్న ఆయన పురాణాలు చదువుతారంట.
బాగా పండితుడు అనమాట అండి. ఆయన రాయించి అక్కడ బోర్డు ఒకటి పెట్టారు. అది చూడండి అమ్మా అన్నారు. నమస్కారం అండి బాబు అనేసి నమస్కారం పెట్టి వచ్చాను నేను. నాకు చాలా బాధ అనిపించిందండి. పిల్లలకి కొంత తెలిసి కొంత తెలియక వాళ్ళు ఇంకొకళ్ళని చూసి వీళ్ళు అనుకుంటున్నారు. ఉట్టప్పుడు ఎలా ఉన్నా దేవస్థానానికి వెళ్ళేటప్పుడు మనం నిండుగా వెళ్తే బాగుంటుంది కదా. సుడీదార్ తప్పేం కాదండి, వేసుకునేదే కదా. గాగ్రా చోళి అని, సుడీదార్ అని, ఇటువంటి పరికిణి ఓణీలు, ఆ తర్వాత చీరలు కట్టుకుని వెళ్తారు, తప్పులేదండి. అలా వెళ్తే ఎవరు తప్పు పట్టరు. కాకపోతే జట పొడవుగా ఉండి చిన్న జుట్టు అనుకోండి, ఒక క్లిప్పు పెట్టుకున్నా సరిపోద్ది. కానీ పెద్ద జుట్టులోళ్ళు తల ఎరబోసేసుకుంటే అయ్యి ఎంటుకలు అమ్మట ఆవహింతదే అనేసి అన్నారు ఆయన. పెద్ద ఆయన కదండి, ఆయనకు తెలిసిన శాస్త్రం అది, మనకేం తెలుస్తుంది తెలియదు కదా. నోరెళ్ళబెట్టి చూశాను నేను ఆ బోర్డు చూసిన తర్వాత ఆయనకి ఎంత ఆవేదన ఉందో పాపం. రోజు ఎంతోమందిని చూస్తారు కదా అనేసి. అదేం తప్పు పట్టుకోవాల్సిన పని లేదులేండి గురువుగారు అనేసి నమస్కారం పెట్టి వచ్చాను నేను.